ఈ ఆలయంలో ఉండే వినాయకుడి విగ్రహం రోజు రోజుకి పెరుగుతుందని మీకు తెలుసా? ఈ ఆలయం కేరళలో ఉంది. మొదట ఇది శివుడి ఆలయం. స్వయంభుగా పుట్టిన ఈ శివలింగాన్ని మధుర అనే భక్తురాలు కనిపెట్టడంతో ఆమె పేరు మీదనే ఈ ఆలయానికి మధుర్ మహాగణపతి ఆలయం అని పేరు పెట్టారు. ఒకరోజు ఆలయ పూజారి పిల్లవాడు గుడిలో ఆడుకుంటూ ఆడుకుంటూ గర్భగుడిలోకి వెళ్ళి దక్షిణ వైపు గోడ మీద సరదాగా వినాయకుడి బొమ్మ గీశాడు. అంతే, ఆశ్చర్యంగా ఆ బొమ్మ నుంచే వినాయకుడి రూపు ఆవిర్భవించడం మొదలయ్యింది. ఆ రూపు ఈనాటికి కూడా పెరిగిపోతూ ఉందంట. అందుకే ఇక్కడ స్వామిని ముందుగా పొట్ట గణపతి అని పిలుస్తారు. ఈ ఆలయ చరిత్రలో మరో ఆసక్తికరమైన సంగతి కూడా ఉందంట. ఒకసారి టిప్పు సుల్తాన్ తన యుద్ధయాత్రలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని వచ్చాడట. కానీ ఆలయంలోని మంచినీరు తాగిన వెంటనే ఆయన మనసు మారిపోయిందంట. సైనికుల కోసం కేవలం నామమాత్రం తన కత్తితో ఆలయం గోడ మీద చిన్న వేట వేసి వెళ్ళిపోయాడట. ఆ ఖడ్గం గుర్తు ఇప్పటికీ ఆలయం గోడ మీద కనిపిస్తుంది.